పైఎస్ ఉప్పు కర్మాగారం మనం అడిగినాం బిజెపి ఏమించింది ఏమిచ్చింది పైహారం ఉప్పు కర్మాగారం మనం అడిగితే మనకు గాడిద గుడ్ ఇచ్చింది హైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే బీజేపీ మనకు గాడిద గుడ్ ఇచ్చింది పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితే బీజేపీ మనకు గాడిద గుడ్డిచ్చింది అందుకే మిత్రులారా நீங்க இருந்த கார்த்தி கூட்டணியோடு கோடி ஏன் பேச்சு நடந்த கார்த்தி கூட்டணியோடு டிஜிபி ஏன் பேச்சு டிஜிபி ஏன் பேச்சு டிஜிபி ஏன் பேச்சு டிஜிபி ஏன் பேச்சு మరి కాంత పుట్టు తెచ్చిన బీజే వాళ్ళకు కల్లు కాల్చి లక్ష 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 గట్టిగా గుండె